నిన్న జరిగిన ఎలక్షన్ రిజల్ట్లో మనకి 11 స్థానాలు వచ్చినాయి. ఒక రకంగా ఇది నేను అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఆయన అనుకున్న దానికైతే సక్సెస్ అనే అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఫైనల్గా ఆయన తన రాజకీయ కెరీర్లో ఏం చూసుకుంటాడు, తనకేం కావాలని కోరుకున్నాడు, ప్రజల మనసులో నేను నిలవాలి అని కోరుకున్నాడు. ప్రజల మనసులో నిలవాలి అనుకున్న వ్యక్తి ఓటమే గెలుపని ఎవడో చూడ్డు. ఫైనల్గా తను ఏం సాధించాడని తను చనిపోయాకో లేకపోతే తను లేనప్పుడు తన విలువ తెలిపించిన రోజే తను గెలిచినట్టు. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయాక రాజశేఖర్ రెడ్డి గారి విలువ ఈ రాష్ట్ర ప్రజలకు తెలిసింది. ఇంకా ప్రజల మనసులో రాజశేఖర్ రెడ్డి గారు ఉంటే బాగుండని అంత అంత పేరు ప్రఖ్యాతలు రాజశేఖర రెడ్డి గారు సంపాదించి పెట్టింది అనగున్న మాట ఆయన చనిపోయిన తర్వాత వచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయాక ఒక ఎమ్మెల్యేతోటి ఒక ఎంపీతో మొదలుపెట్టి తర్వాత మనకి 17 ఎమ్మెల్యేల దాకా వెళ్ళి, తర్వాత 67 ఎమ్మెల్యేల దాకా వెళ్ళి, తర్వాత 151 స్థానాలు అంత బలంగా మన పార్టీ ఏర్పడిందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి కృషి, జగన్మోహన్ రెడ్డి గారి పట్టుదల, రాజశేఖర్ రెడ్డి గారు ఆశయ సాధనకును జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్ళేదానికి మనందరం జగన్మోహన్ రెడ్డి గారి వెనక ఆయాలు నడిచాం. దాన్ని కొనసాగించాక అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా పూర్తి స్థాయిలో నిలబెట్టుకుంటూ ముందుకెళ్ళాడు మనందరూ తెలుసు. లైక్ సచివాలయ వ్యవస్థ కానీ, లేకపోతే వాలంటీర్ వ్యవస్థ కానీ, లేకపోతే అమ్మఒడి స్కీమ్ కానీ, లేకపోతే చేయూత కానీ, పింఛన్లు మనం అంతమందికి ఇవ్వగలగటం కానీ, మంచి చేయాలనే ఏ అవకాశం ఉన్నా కూడా మనం చేసుకుంటూ చేసుకుంటూ ముందుకెళ్ళాం. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత పేరు తెచ్చిన సమయం కరోనా సమయం. ఈ క్రైసిస్ సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తనను తను ప్రూవ్ చేసుకునే విధంగా పనిచేశాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత క్రెడిబిలిటీ సంపాదించింది. ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాక కూడా తను మేనిఫెస్టోని అమలు చేయలేదు, తను ఆ పథకం అమలు సరిగ్గా చేయలేదు, ఇక్కడ ఫెయిల్యూర్ అయ్యాడు, అక్కడ ఫెయిల్యూర్ అయ్యాడని చెప్పి తన పరిపాలన గురించి అయితే ఎవరు విమర్శించట్లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ విమర్శించేది ఎక్కువ ఏ విషయాల మీద విమర్శిస్తున్నారంటే తన పథకాలని ఇంకోటి ఇంకోటి విమర్శించకుండా పూర్తి స్థాయిలో ఎవరో ఏది పడితే అది మాట్లాడారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళారు, అక్కడ సింపతి గెయిన్ అయిందని రకరకాల ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దుష్ప్రచారం జరిగింది. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద మనం సరిగ్గా ధీటుగా మనం సమాధానం చెప్పలేకపోయాం. ఇట్లా రకరకాల ఈక్వేషన్లు అనేవి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కంటే కూడా పూర్తిగా బియాండ్ ఆఫ్ ఏదైతే ఆయన సంబంధం లేని విషయాలు అవి ఆయన పరిపాలనకు అంటగట్టే విధంగా ముందుకెళ్ళి ఆయన అయితే గట్టిగా దుష్ప్రచారం జరిగి ఆయన పైన ఆయన వ్యతిరేకత అయితే తీసుకొచ్చింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గెలుపు భారీగా వచ్చింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి అదృష్టం. ఎందుకంటే అంటే చంద్రబాబు నాయుడు గారికి 164 సీట్లు ఆయన కూటమికి వచ్చింది. ఇప్పుడు ఆయన మీద చాలా ప్రెజర్ ఉంటుంది. ఎందుకంటే అంత ఆషామాషి విజయం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రూవ్ చేసుకోకపోతే మనం ఎట్లా అయితే ఇబ్బంది పడే కార్యక్రమాలు చేయకపోయినా కూడా ఇబ్బంది పడ్డారని చూపించి మనల్ని కింద పడదొబ్బారు. మనల్ని కూడా మనం కూడా చంద్రబాబు నాయుడు గారు చెయ్యడు, ఖచ్చితంగా చేయడు. అది ఆయన ఇచ్చిన హామీలు అయితే అమలు చేయాలని చాలా కష్టం. మనం చేస్తేనే ఇంత దుష్ప్రచారం చేశారంటే చంద్రబాబు నాయుడు గారు చేయకపోతే ఇంకెంత మనం చేయగలుగుతాం? మనం ఇంకా కసిగా పనిచేస్తాం కదా. ఇప్పుడు సపోజ్ రేపు 1వ తారీఖే ఉంది, 7,000 పింఛన్లు తేవాలా, ఇయ్యాలా, 66 లక్షల మందికి ఇవ్వాలా, దాదాపు అయ్యే 5,000 కోట్లు అయింది. జీతాలు ఇవ్వాలా 6,500 నుంచి 7,000 కోట్లు. ఆ తర్వాత పూర్తిగా 1వ తారీఖు అంటే ఆయన 1,500 అదేదో మహిళలకు ఇస్తా అన్నాడు కదా, దీపం పథకం కింద, అది అయ్యేది కాదు. అది ఎప్పటి నుంచి అమలు చేస్తారో తెలియదు. దాని మీద మనం క్వశ్చన్ చేయొచ్చు. మనం ఫర్ the first year నుంచే మనం ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేసుకుంటూ ముందుకెళ్ళాం. ఇప్పుడు ఆయన దీపం పథకం కానీ, లేకపోతే నిరుద్యోగ భృతి కానీ, లేకపోతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కానీ, ఇవన్నీ అమలు అనేది చివరి చివరి సంవత్సరంలో చేస్తాడో అవన్నీ చూడాలా. ఇవన్నీ మనకు ప్లస్ పాయింట్లు అవుతాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అమ్మఒడి స్కీమ్ని ఆయన ఎంతమందికి ఇస్తాడు? మనం 53 లక్షల మందికి ఇచ్చాం. ఆయన 53 లక్షలు ఇంటూ ఐదుగురు ఉంటే ఐదుగురు, ముగ్గురు ఉంటే ముగ్గురు, ఇద్దరు ఉంటే ఇద్దరు, ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు. అది అవ్వదు. అది ఎందుకంటే మనమే 6,000 కోట్లు ఇచ్చాం. ఆయన ఒకేసారి 15,000 కోట్లు, 12,000 కోట్లు ఎక్కడి నుంచి తెస్తాడు? తేలేడు. ఇవన్నీ మనకు ఎసెట్ అవుతుంది. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చున్నా కూడా మనకు వేవ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, మనం ఖచ్చితంగా గెలుస్తాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఆయన అయితే అయ్యన్న చేశారా, ఈయన ఉంటే అది కూడా చేయలేదు అనేది ఆటోమేటిక్గా జనాల్లో క్రియేషన్ వస్తుంది. న్యూట్రల్ ఓటింగ్ అనేది ఖచ్చితంగా మన మీద ఎట్లయినా దెబ్బ కొట్టే విధంగా వీళ్ళు పనిచేస్తారు. నిన్న ఏం లేదు, ఆ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ దగ్గర వైఎస్ఆర్ పేరుని కాలుతో కాలుతో కొట్టి వాళ్ళు కొట్టేసి అంత దారుణమైన చేశారంటే ఇంకా అది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఉండిలో సచివాలయ భవనానికి ఎల్లో రంగు వేయడం చూసాం నిన్నటికి నిన్న. ఇవన్నీ ఒక రోజుతో పోయేవి కాదు కదా. ఓవర్ నైట్ ఒక పీరియడ్ అయితే కాదు కదా. ఒక చోట ఆరోగ్య కేంద్రం దగ్గర అయితే జగన్ బొమ్మ కనిపిస్తుంది, దాన్ని పగలగొట్టడం, ఇట్లా రకరకాల వాళ్ళే చేస్తూ ఉన్నారు. ఒక్క రోజుకే వీళ్ళు ఇంత చేశారంటే రానున్న 5 ఏళ్ళలో పవన్ కళ్యాణ్ అభిమానులు 21 సీట్లు గెలిచారని ఆనందపడతా వాళ్ళు ఎంతెంత హంగామా చేస్తారో అవన్నీ కంట్రోల్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు తెలిసి అన్నీ జరగలేదు కదా. అట్లా పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీళ్ళందరూ ఉన్నా లేకపోయినా ఇవన్నీ వాళ్ళు భరించాలి, అవి వాళ్ళు తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లయితే ఆయన పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎలా అయితే కొన్ని కొన్ని తప్పులు చేస్తే ఆయనకంతా ఆపాదించుకోవాలి, ఆయనకంతా వెళ్ళిపోయిందో, సైమంటేస్లు వీళ్ళు తెలిసి చేసినా తెలియక చెప్పినా వాళ్ళకైతే వెళ్ళిపోద్ది. ఇవన్నీ జగన్కి ఎసెట్ అవుద్ది. మనం అంత తక్కువలో ఉంటే మనకు సింపతి ఖచ్చితంగా గెయిన్ అయిద్ది. ఇంకోటి ఇక్కడ జగన్ అన్న నిన్న అన్నాడు, నన్ను ఏం జరిగినా నన్ను ఇబ్బంది పెడతారు, నేను అన్నిటికీ సిద్ధపడే ఉన్నాను, నేను నా రాజకీయ ప్రయాణం అంతా ప్రతిపక్షంలోనే జరిగింది, అన్ని కష్టాలే నేను చూశాను అన్నాడు. రేపు ఖచ్చితంగా కొన్ని కొన్ని ఆ కేసుల గురించి ఇప్పుడు నేను మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. ఏదో దాంట్లో అయితే చంద్రబాబు నాయుడు అయితే ఖచ్చితంగా లోన్ వేయకుండా ఉండడు 100%. నేను ఆ మాట అనకూడదు, కానీ అదే జరుగుద్ది. ఎందుకంటే because Lokesh mind set, Chandrababu mind set, Pawan Kalyan mind set అలాగే అలాగే వెళ్ళిపోద్ది. పవన్ కళ్యాణ్ నిన్న ఏదో అన్నాడు, ఈ ప్రభుత్వం జగన్ మీద కక్ష సాధింపుకు కాదు ప్రజలకు మంచి చేయడానికని. అది చూద్దాం ఎంతవరకు అనేది, ఆయన చెప్పిన మాట ఎంతవరకు నిలబెట్టుకుంటారో చూడాలి. ఈ ఎలక్షన్ పవన్ కళ్యాణ్ అనేది మ్యాన్ ఆఫ్ the match మనమే చేసాం. చంద్రబాబును అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేస్తే పొత్తు పెట్టుకోవడానికి కారణం మనమే కల్పించాం. పవన్ కళ్యాణ్ చంద్రబాబును కల్పించింది మనమే కాబట్టి సక్సెస్ఫుల్గా వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాం. ఫైనల్గా 2029కి పొత్తు అనేది ఏ కారణం చేత పెట్టుకుంటారు? ఒకవేళ విడివిడిగా పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ ఇచ్చిన మేనిఫెస్టో పరిస్థితి ఏంది? రకరకాల ఈక్వేషన్లు అనేవి మనకు 2029కి చాలా ప్లస్ అయితే అవుద్ది. మనం ఈ 5 ఏళ్ళు మనం చేయాల్సిన పని ఏంటంటే జగనన్న అంటిపెట్టుకొని ఉంటాం. ఆయన ఆనంద సమయాల్లో ఎట్లయితే మనం ఉన్నామో కష్ట సమయంలో కూడా మనం ఉండాలి. ఈ కష్ట సమయంలో జగనన్న పూర్తి స్థాయిలో మనం అండగా నిలబడితే ఆయన నాయకత్వాన్ని మనం బలపరుచుకుంటూ ముందుకెళ్తే ఆయనే కొట్లాడతాడు, ఆయనే మళ్ళీ అధికారంలోకి మళ్ళీ తీసుకురాగలుగుతాడు. ఖచ్చితంగా మనం జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి సందర్భంలో మనం అండగా ఉండాలి.